AP assembly pro tem speaker గా గోరంట్ల బుచ్చయ్య చౌదరి నియమించినట్లు తెలుస్తోంది. ప్రొటెం స్పీకర్ గా ఎంపిక చేసినట్లు బుచ్చయ్య చౌదరికి ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ ఫోన్ చేసినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే రేపు గవర్నర్ దగ్గర ప్రొటెం స్పీకర్ గా బుచ్చయ్య చౌదరి ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అనంతరం ఎల్లుండి శాసనసభలో ఎమ్మెల్యేలతో ప్రమాణం చేయించనున్నట్లు తెలుస్తోంది. ఈ నెల 22, 23 స్పీకర్, డిప్యూటీ స్పీకర్ ఎన్నిక ఉండే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఏపీ అసెంబ్లీ ప్రొటెం స్పీకర్ గా గోరంట్ల బుచ్చయ్య చౌదరిని నియమించినట్లు తెలుస్తోంది. ప్రొటెం స్పీకర్ గా ఎంపిక చేసినట్లు బుచ్చయ్య చౌదరికి ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ ఫోన్ చేసినట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలోనే రేపు గవర్నర్ దగ్గర ప్రొటెం స్పీకర్ గా బుచ్చయ్య చౌదరి ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అనంతరం ఎల్లుండి శాసనసభలో ఎమ్మెల్యేలతో ప్రమాణం చేయించనున్నట్లు తెలుస్తోంది. ఈ నెల 22, 23 స్పీకర్, డిప్యూటీ స్పీకర్ ఎన్నిక ఉండే అవకాశం ఉన్నట్లు సమాచారం. ఏపీ అసెంబ్లీ ప్రొటెం స్పీకర్ గా గోరంట్ల బుచ్చయ్య చౌదరిని నియమించినట్లు తెలుస్తోంది. ప్రొటెం స్పీకర్ గా ఎంపిక చేసినట్లు బుచ్చయ్య చౌదరికి ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్ ఫోన్ చేసినట్లు సమాచారం. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి, చెప్పండి, బుచ్చయ్య చౌదరికి ఎన్నిక జరిగినట్లుగా తెలుస్తోంది ప్రొటెం స్పీకర్ గా, అప్డేట్స్ చెప్పండి.
అసెంబ్లీ ప్రొటెం స్పీకర్ గా గోరంట్ల బుచ్చయ్య చౌదరికి అవకాశం దక్కింది. ఏదైతే పార్టీలో ఉన్నటువంటి సీనియర్ ఎమ్మెల్యేలకు ప్రొటెం స్పీకర్ గా అవకాశం ఇస్తారు. ఇదే నేపథ్యంలో 9 సార్లు ముఖ్యమంత్రిగా గెలిచినటువంటి నారా chandrababu నాయుడుకి అవకాశం ఉంటుంది. ఆయన ప్రస్తుతం సీఎం గా ఉన్నారు కాబట్టి ఆయన తర్వాత అదే స్థాయిలో 7 సార్లు ఇప్పటికే ఎమ్మెల్యేగా గెలిచినటువంటి గోరంట్ల బుచ్చయ్య చౌదరి అలాగే అయ్యన్న పాత్రుడు ఇద్దరు కూడా 7 సార్లు ఎమ్మెల్యేగా గెలుస్తున్నారు సీనియర్ నాయకులుగా. ఈ నేపథ్యంలో గోరంట్ల బుచ్చయ్య చౌదరికి అవకాశం కల్పిస్తూ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అలాగే బుచ్చయ్య చౌదరికి ఇప్పటికే శాసనసభ వ్యవహారాల మంత్రిగా ఉన్నటువంటి పయ్యావుల కేశవ్ ఆయనకి కాల్ చేసి ఈ విషయం చెప్పారు. రేపు గవర్నర్ వద్ద ప్రొటెం స్పీకర్ గా ప్రమాణ స్వీకారం బుచ్చయ్య చౌదరి చేయబోతూ ఉన్నారు. ప్రొటెం స్పీకర్ ఎన్నిక తరువాత శాసనసభలో ఎమ్మెల్యేల చేత ప్రమాణ స్వీకారం చేయిస్తారు. ప్రమాణ స్వీకారం అనంతరం స్పీకర్ ఎన్నిక ఉంటుంది. ఈ నేపథ్యంలో రేపు ఆయన గవర్నర్ దగ్గర ప్రమాణ స్వీకారం చేయబోతూ ఉన్నారు. ఈ నేపథ్యంలో ఈ నెల 22వ తేదీన స్పీకర్ అలాగే డిప్యూటీ స్పీకర్ ఎన్నిక ఉంటుంది. ఎల్లుండ మాత్రం శాసనసభ సమావేశాలు ప్రారంభం అవుతాయి కాబట్టి ప్రొటెం స్పీకర్ గా రేపు గవర్నర్ ఆయన చేత ప్రమాణ స్వీకారం చేయిస్తారు. మొత్తంగా చూసుకున్నట్లయితే అసెంబ్లీ సమావేశాలు 21 నుంచి 2 రోజుల పాటు చేయాలని చెప్పి నిర్ణయించారు. ఈ నేపథ్యంలో అసెంబ్లీ సమావేశాలు 2 రోజుల్లో మొదటగా ప్రొటెం స్పీకర్ గా రేపు గవర్నర్ దగ్గర గోరంట్ల బుచ్చయ్య చౌదరి ప్రమాణ స్వీకారం చేస్తారు. ప్రమాణ స్వీకారం అనంతరం ఎమ్మెల్యేల చేత ప్రమాణ స్వీకారం కార్యక్రమం ఎల్లుండి ఉంటుంది. ఎల్లుండి గోరంట్ల బుచ్చయ్య చౌదరి అందరి చేత ప్రమాణ స్వీకారం చేస్తారు. తర్వాత నెక్స్ట్ డే ఏదైతే ఎన్నిక ఉంటుంది, ప్రొటెం స్పీకర్ గా అలాగే డిప్యూటీ స్పీకర్ గా ఇద్దరిని కూడా ఎన్నిక చేయబడతారు. ఈ నేపథ్యంలో దానికి కావాల్సిన ఏర్పాట్లన్నింటినీ ఇప్పటికే పయ్యావుల కేశవ్ అసెంబ్లీలో ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే అసెంబ్లీ హాల్ ని కూడా ఆయన ప్రస్తుతం ఇప్పుడే పరిశీలించినట్లుగా తెలుస్తా ఉంది. పయ్యావుల కేశవ్ ఇప్పటికే శాసనసభ సమావేశాలకి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నిటి మీద ఫోకస్ చేశారని చెప్పుకోవాలి. షీల,
కాంతి, ఇద్దరు ఉన్న నేపథ్యంలో ఏ ఏ అంశాల ప్రాతిపదికన గోరంట్ల బుచ్చయ్య చౌదరికి ప్రొటెం స్పీకర్ గా అవకాశం వచ్చిందంటారు?
అంటే అయ్యన్న పాత్రుడికి స్పీకర్ గా అవకాశం కల్పిస్తారు అని మనకున్న సమాచారం మేరకు తెలుస్తా ఉంది. ఈ నేపథ్యంలో సీనియర్ గా ఆయన అయ్యన్న పాత్రుడితో సమానంగా ఎమ్మెల్యేగా గెలిచినటువంటి బుచ్చయ్య చౌదరి, అలాగే పార్టీలో సీనియర్ నాయకులు, ఆయనకి సభా వ్యవహారాలకి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా పూర్తిగా అవగాహన ఉన్న నాయకులు కాబట్టి బుచ్చయ్య చౌదరికి అవకాశం కల్పించినట్లుగా తెలుస్తా ఉంది. ఇద్దరు కూడా అయ్యన్న పాత్రుడు కూడా 7 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. అలాగే బుచ్చయ్య చౌదరి కూడా 7 సార్లు ఇప్పటికీ ఎమ్మెల్యేగా గెలిచిన అనుభవం, పలు శాఖలకు, కీలక శాఖలకు మంత్రిగా కూడా బాధ్యతలు వహించి ఉన్న నేపథ్యంలో గోరంట్ల బుచ్చయ్య చౌదరికి అవకాశం దక్కిందని చెప్పుకోవాలి.
మరి స్పీకర్, డిప్యూటీ స్పీకర్ గా ఎవరికి అవకాశం దక్కింది? ఏమైనా అప్డేట్స్ ఉన్నాయా దానికి సంబంధించి?
స్పీకర్ గా అయ్యన్న పాత్రుడికి ఈసారి అవకాశం కల్పించనున్నట్లుగా తెలుస్తా ఉంది. ఇక డిప్యూటీ స్పీకర్ గా జనసేన నుంచి ఒకరికి అవకాశం దక్కే ఉంది. అలాగే ఏదైతే బుద్ధ ప్రసాద్ కి అలాగే మాధవి ఇద్దరికి కూడా, ఇద్దరిలో ఎవరో ఒకరికి ఈ డిప్యూటీ స్పీకర్ అవకాశం కల్పించే అవకాశం ఉంది. జనసేన నుంచి ఎవరొకరు డిప్యూటీ స్పీకర్ గా ఉండే అవకాశం ఉంది.
Right, thank you Kanthi.